Hi all, welcome to my YouTube channel. So ఈరోజు మన టాపిక్ ఏంటి అంటే మీ పర్సన్ యొక్క హిడెన్ ఫీలింగ్స్ ఏంటి అనేది అయితే ఈ వీడియోలో చూద్దాము. ఓకే, వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా మీ పర్సనల్ రీడింగ్ తీసుకోవాలి మీ సిచ్యువేషన్కి తగ్గట్టు అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ అయితే నేను ప్రొవైడ్ చేశాను, మీరు నన్ను అక్కడ కాంటాక్ట్ అవ్వచ్చు. లేదు టారో రీడింగే నేర్చుకోవాలి అని అనుకున్నా కూడా మీరు నన్ను అక్కడ కాంటాక్ట్ అవ్వండి, నేను ఫర్దర్గా డీటెయిల్స్ అన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, సో మీ అందరికీ తెలుసు ఇది కలెక్టివ్ రీడింగు, అందరికీ అన్ని మెసేజెస్ రెజనేట్ అవ్వకపోవచ్చు, ఎందుకంటే వీడియో చాలామంది చూస్తుంటారు కాబట్టి. మేబీ మీకు ఒక్కోసారి హండ్రెడ్ పర్సెంట్ రెజనేట్ అవ్వచ్చు, ఒక్కోసారి ట్వంటీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ ఇలా ఎలా అయినా రెజనేట్ అవ్వచ్చు. మీకు రెజనేట్ అయిన మెసేజెస్ మీరు తీసుకొని రెజనేట్ అవ్వని మెసేజెస్ వేరే వాళ్ళ కోసం అని చెప్పేసి వదిలేసేయండి. అండ్ ఇది జెండర్ బేస్డ్ రీడింగ్ కాదు, ఏ జెండర్ వాళ్ళైనా కూడా ఇది చూడొచ్చు, మేల్స్ కానీ ఫీమేల్స్ కానీ ఎవరైనా చూడొచ్చు. అండ్ ఇది నో కాంటాక్ట్ సిచ్యువేషన్ వాళ్ళైనా చూడొచ్చు, క్రష్ కోసమైనా చూడొచ్చు, మీ స్పౌస్ కోసం అంటే వైఫ్ ఆర్ హస్బెండ్ కోసమైనా కూడా ఈ వీడియో చూడొచ్చు. అండ్ మెయిన్గా ఈ వీడియో ఏంటి అని అంటే టైమ్లెస్ వీడియో. ఇది మీ ముందుకు ఎప్పుడు వచ్చింది వీడియో అంటే అప్పుడు ఖచ్చితంగా ఇందులో ఏవో ఒక మెసేజెస్ మీకు ఖచ్చితంగా ఉంటాయి. ఓకే, సో ఈ వీడియోని మీరు ఎప్పుడైనా చూడొచ్చు. సో చూద్దాము మీ పర్సన్ యొక్క హిడెన్ ఫీలింగ్స్ ఏంటి అనేది అయితే వీడియోలో. Seven of Pentacles, okay, the Hierophant, okay, Ace of Cups, okay, the Devil, okay, Three of Cups, Page of Wands. Okay, so bottom of the deck Five of Pentacles వచ్చింది. సో నాకు ఇక్కడ ఏంటి అని అంటే మీ పర్సన్ చాలా ఏమంటారు డిప్రెషన్లో ఉన్నారు అనేది అయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. సో ఎందుకు అని అంటే ఫైవ్ ఆఫ్ పెంటకిల్స్ కార్డ్ ఏంటి అంటే పక్కనే మీరు ఇక్కడ చూస్తే పక్కనే కీ ఉంది డోర్ ఓపెన్ చేయడానికి, బట్ స్టిల్ ఈ పర్సన్ చూడట్లేదనమాట. అంటే అక్కడ సొల్యూషన్ ఉంది కానీ ఆ పర్సన్ చూడట్లేదు అనేది మీనింగ్. సో మీ పర్సన్ కూడా సేమ్ సిచ్యువేషన్లో ఉన్నారు, అంటే ఆ పర్సన్ ఏదో ప్రాబ్లం తోటి లేకపోతే ఒక ఇష్యూ తోటి ఫేస్ చేస్తున్నారు అని చెప్పేసి నాకు ఇక్కడ కనిపిస్తుంది. సో ఆ ఇష్యూకి ఆర్ ఎల్స్ ఆ ప్రాబ్లమ్కి సొల్యూషన్ మీ పర్సన్ దగ్గరే ఉంది, బట్ స్టిల్ ఆ పర్సన్ దాన్ని చూడట్లేదు అని అనిపిస్తుంది. సో ఇక్కడ మెయిన్గా మనం హిడెన్ ఫీలింగ్స్ అని ఈరోజు చెక్ చేస్తున్నాం కదా, సో దాన్ని బేస్ చేసుకొని మనకి ఏంటి అని అంటే మీ రిలేషన్లో మంచిగా ఈ రిలేషన్ ఇంప్రూవ్ చేసుకోవడానికి ఆ పర్సన్ హార్ట్లోనే ఆన్సర్ ఉంది, బట్ స్టిల్ ఆ పర్సన్ చూడట్లేదు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది.
అంటే ఏంటంటే ఒక్కోసారి మనలోనే మనకి ఆన్సర్ తెలిసే ఉంటుంది, కానీ మనం దాన్ని యాక్సెప్ట్ చేయలేకపోవడము, లేకపోతే రికగ్నైజ్ చేయలేకపోవడం ఇలాంటివి ఉంటాయి కదా. సో మీ పర్సన్ ప్రజెంట్ సిచ్యువేషన్ అలానే ఉంది అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే మేబీ ఆ పర్సన్కి ఈ కనెక్షన్లో పాజిటివిటీ కావాలి అని అనుకోండి, మీతోటి మంచిగా ఉండాలనుకోండి, సంథింగ్ ఏదో మీ పర్సన్కి వేరే వాళ్ళు మీ గురించి నెగిటివ్గా చెప్పడం కానీ, వేరే వాళ్ళు ఏదన్నా మీ కోపం తెప్పించేలాగా ఆ పర్సన్కి ఏదో ఒకటి చేయడం కానీ ఇలా ఏదో ఒకటి చేశారు అన్నట్టయితే నాకు అనిపిస్తుంది. కానీ ఆ పర్సన్ అవన్నీ చూసి మీకు దూరంగా ఉండడం కానీ, లేకపోతే మీకు కనెక్షన్ బ్రేక్ చేసుకోవడం కానీ ఇలాంటివి అయితే చేసి ఉంటే మాత్రం ఆ పర్సన్ చాలా ఏమంటారు సాడ్గా ఫీల్ అవుతున్నారు. కానీ ఆ పర్సన్ హార్ట్ పెట్టి ఆలోచిస్తే ఆ పర్సన్కి మీరేంటో తెలుస్తుంది, మీరు ఆ పర్సన్ కోసం ఏం చేశారో తెలుస్తుంది. బట్ ఆ పర్సన్ నా హార్ట్ని వినట్లేదు అని చెప్పేసి నాకు ఇక్కడ చూపిస్తుంది. అందుకే సాడ్నెస్లో ఉన్నారు. అంటే ఏంటంటే ఒక్కోసారి ఎక్స్పెక్ట్ చేసిన పర్సనే మనకి ఎక్స్పెక్ట్ చేసిన విధంగా నడుచుకోకపోతే కొంచెం సాడ్ ఉంటుంది కదా, అంటే కొంచెం పెయిన్ అనేది ఉంటుంది కదా. అంటే లైక్ ఇప్పుడు మీ పర్సన్ మీ మీద కొన్ని ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని ఉంటారు. ఆ ఎక్స్పెక్టేషన్స్ మీరు ఫుల్ఫిల్ చేయలేదనుకోండి, అఫ్కోర్స్ ఆ పర్సన్కి కొంచెం పెయిన్ అనేది ఉంటుంది కదా. సో ఇక్కడ ఫుల్ఫిల్ చేశారా లేదా మీరు అనేది అయితే సెకండరీ, బట్ మీ పర్సన్ అయితే చేయలేదని అనుకుంటున్నారు. సో చేశారా లేదా అనేది మేబీ మీకు తెలుసు. సో ఇక్కడ మీ పర్సన్ అయితే చేయలేదని చెప్పేసి అనుకుంటున్నారు. అది వేరే వాళ్ళు చెప్పిన మాటలు కావచ్చు, లేకపోతే ఆ పర్సన్ మీ గురించి సరిగ్గా అర్థం చేసుకోలేకపోవడం కావచ్చు. సో మొత్తానికైతే ఈ పర్సన్ మిమ్మల్ని సరిగ్గా అర్థం చేసుకోక కొంచెం పెయిన్లో ఉన్నారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. ఆ పర్సన్ హార్ట్ని అడిగితే ఆ పర్సన్ హార్ట్ కరెక్ట్గా ఆన్సర్ చేస్తుంది, బట్ ఆ పర్సన్ హార్ట్ మాట వినట్లేదు అని చెప్పేసి నాకు ఇక్కడ చూపిస్తుంది. సో ఫ్యూచర్లో కొంచెం తొందరలోనే వింటారు అనేది కూడా నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే ఏంటంటే మీ వాల్యూ మీ పర్సన్కి తెలుస్తుంది అని చెప్పేసి నాకు ఇక్కడ చూపిస్తుంది. అండ్ ఇంకా ఏంటి అని అంటే ఈ కనెక్షన్లో ఈ పర్సన్ డెఫినెట్గా గ్రోత్ అయితే కావాలి అని చెప్పేసి అనుకుంటున్నారు అనేది అయితే ఇక్కడ చూపిస్తుంది. సో ఇక్కడ చూసారు కదా, సెవెన్ ఆఫ్ పెంటకిల్స్, గ్రోత్ కావాలి అని చెప్పేసి డెఫినెట్గా ఈ పర్సన్ అనుకుంటున్నారు. అండ్ not only that, మీరు పెట్టిన ఎఫర్ట్స్ ఎక్కడికి పోలేదు అనేది కూడా నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే ఏంటంటే మేబీ మీకు గ్రోత్ ఫిజికల్గా కనిపించకపోయి ఉండొచ్చు, అంటే మీ కంటికి కనిపించి ఉండకపోవచ్చు, బట్ స్టిల్ మీ కనెక్షన్లో రూట్స్ అయితే చాలా మంచిగా డెవలప్ అయ్యాయి అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే ఏంటంటే ఒక్కోసారి మనకు గ్రోత్ కనిపించదు, కానీ అది బ్యాక్ ఎండ్లో గ్రోత్ జరుగుతూనే ఉంటుంది. కనెక్షన్ అయినా కానివ్వండి, సిచ్యువేషన్ అయినా కానివ్వండి, ఏదైనా కానివ్వండి. సో మీ కనెక్షన్లో కూడా సేమ్ ఇలానే ఉంది సిచ్యువేషన్ అనేది అయితే నాకు కనిపిస్తుంది. అంటే మీ కనెక్షన్ యొక్క రూట్స్ బాగా అవుతున్నాయి అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. నేను మళ్ళీ చెప్తున్నాను, ఇది టాక్సిక్ రిలేషన్ గురించి కాదు, ఓన్లీ జెన్యూన్ రిలేషన్స్ గురించే. టాక్సిక్ రిలేషనా మీది జెన్యూన్ రిలేషనా అనేది మీరు డిసైడ్ చేసుకోండి. ఎందుకు అని అంటే టాక్సిక్ రిలేషన్ వాళ్ళకి ఈ రూట్స్ అనేవి కరెక్ట్గా లేకపోతేనే మంచిగా ఉంటుంది. అంటే టాక్సిక్ రిలేషన్స్ ఎండ్ అవుతేనే మంచిగా ఉంటుంది. సో మీది టాక్సిక్ రిలేషన్ కాదు అని చెప్పేసి నేను ఇక్కడ చూస్తున్నాను. సో టాక్సిక్ రిలేషన్ వాళ్ళకి ఇది వర్కౌట్ అవ్వకపోవచ్చు. మళ్ళీ మీరు కొందరు కమెంట్ చేస్తారు, లేదక్క మా పర్సన్ మాట్లాడట్లేదు, ఆ పర్సన్ ఇలా బిహేవ్ చేస్తారు అలా బిహేవ్ చేస్తారు అని చెప్పేసి. సో ఆ టాక్సిక్ రిలేషన్ వాళ్ళకి ఈ మెసేజ్ అయితే వర్కౌట్ అవ్వదు, I mean ఈ ఈ మెసేజ్ రెజినేట్ అవ్వదు. సో మీ కనెక్షన్ ఏది అనేది మీరు డిసైడ్ చేసుకొని తర్వాత మెసేజ్ రెజినేట్ చేసుకోండి. ఓకే, అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే ఈ పర్సన్ ఏమంటారు స్పిరిచువల్ సైడు కొంచెం గ్రోత్గా గ్రోత్ అవుతున్నట్టు కనిపిస్తుంది. అంటే ఏంటి అని అంటే మేబీ మీ కనెక్షన్లో డిస్టర్బెన్సెస్ రావడం వల్ల మీ పర్సన్ స్పిరిచువాలిటీ సైడ్ కొంచెం మూవ్ అయినట్టు నాకు ఇక్కడ కనిపిస్తుంది. మీ పర్సనే కాదు, మీరు కూడా కొంచెం మూవ్ అయినట్టు నాకు ఇక్కడ కనిపిస్తుంది. బట్ మీ పర్సన్ అయితే కొంచెం ఎక్కువ ఫీల్ I mean ఎక్కువ మూవ్ అయ్యారు స్పిరిచువల్ సైడ్ అనేది అయితే నాకు ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. అండ్ మెయిన్గా ఏంటి అని అంటే ఈ పర్సన్ డెఫినెట్గా మీకు ఒక ఆఫర్ ఇవ్వాలి, అంటే మంచిగా మాట్లాడాలి అని చెప్పేసి అనుకోండి. ఇప్పుడు క్రష్ కోసం చూస్తున్న వాళ్ళు అనుకోండి, ఆ పర్సన్ మిమ్మల్ని లవ్ చేస్తున్నానని చెప్పేసి ఎక్స్ప్రెస్ చేయడం. లేదు నో కాంటాక్ట్లో ఉన్న వాళ్ళకి అనుకోండి, ఇన్ని రోజులు గ్రోత్స్ బాగా అయ్యాయి కాబట్టి ఇప్పుడు గ్రోత్ మీకు కనిపిస్తుంది, ఇప్పటి నుంచి మీకు ఈ గ్రోత్ అనేది మీరు చూస్తారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. దానికి ఎగ్జాంపులే ఈ ఏస్ ఆఫ్ కప్స్. డెఫినెట్గా ఒక ప్రపోజల్ అయితే వస్తుంది అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. If in case me person మాట్లాడలేదనుకోండి, తొందరలోనే మాట్లాడే ఛాన్సెస్ ఉన్నాయి అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను కదా, ఫెబ్లో చాలామందికి రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పేసి. సో మీ పర్సన్ అయితే మీతో మాట్లాడతారు అని చెప్పేసి అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే ఈ పర్సన్ మీ కనెక్షన్లో ఉన్న నెగిటివిటీ మొత్తం రిమూవ్ చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. ఇందాక చెప్పాను కదా, వేరే వాళ్ళ మాటలు వినడం కానివ్వండి, వేరే వాళ్ళు ఏదన్నా మధ్యలో థర్డ్ పార్టీ, ఇక్కడ డెఫినెట్గా థర్డ్ పార్టీ అయితే ఉంది మీ రిలేషన్లో, దాన్ని రిమూవ్ చేయాలి అని చెప్పేసి ఈ పర్సన్ అనుకుంటున్నారు. Third party if in case family అనుకోండి, వాళ్ళని ఒప్పించి మీ దగ్గరికి రావడము, లేదు ఒక రొమాంటిక్ రిలేషన్ అనుకోండి, వాళ్ళని వదిలించుకొని మీ దగ్గరికి రావడం. సో ఇలా అనమాట. అంటే మీ వాల్యూ తెలిసిందని చెప్పాను కదా, స్పిరిచువల్ సైడ్ వెళ్ళారు. సో డెఫినెట్గా ఎవరు ఏంటి, ఎవరి వాల్యూ ఏంటి అనేది అయితే మీ పర్సన్ అనలైజ్ చేశారు అని చెప్పేసి కనిపిస్తుంది. అందుకే ఈ డెవిల్ ఎనర్జీ నుంచి బయటికి రావాలని చెప్పేసి అనుకుంటున్నారు. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే అడిక్షన్ని కూడా ఇది ఇండికేట్ చేస్తుంది. అంటే మీ పర్సన్ మీకు అడిక్ట్ అయ్యారు అనేది కూడా అనిపిస్తుంది. అంటే ఆ పర్సన్ లైఫ్లో మిమ్మల్ని దూరంగా ఉంచడం, అంటే లైక్ మేబీ మంచిగా మాట్లాడే వాళ్ళు ఒక్కసారిగా మాట్లాడకుండా అయిపోతే ఎలా ఉంటుంది, మనకు కొంచెం అలవాటు అయిపోయి ఉంటాం కదా పర్సన్స్కి, అలాంటి ఎనర్జీ కూడా మీ పర్సన్కి చూపిస్తుంది అనమాట.
అండ్ అఫ్ కోర్స్ ఈ పర్సన్ అయితే డెఫినెట్గా మంచిగా ఉండాలి, మీతోటి మంచిగా హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి అయితే అనుకుంటున్నారు, అందులో నో డౌట్. అంతేకాదు ఇందాక చెప్పాను కదా ఆ పర్సన్ ఒక ఆఫర్ ఇవ్వాలని చెప్పేసి కూడా అనుకుంటున్నారని, ఆ పర్సన్ యాక్షన్ తీసుకుంటారనేది కూడా కనిపిస్తుంది నాకు. అంటే చెప్పాను కదా ఫెబ్లో చాలామందికి రీకన్సిలేషన్ అవ్వచ్చు, సో అందులో మీరు కూడా ఉండొచ్చు. బట్ ఏంటి అని అంటే మీరు హై ఎనర్జీని మాత్రం మెయింటైన్ చేయండి. మీ పర్సన్ అయితే మీ దగ్గరకు వచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువ చూపిస్తున్నాయి. If in case మీ ప మీకు పర్టికులర్గా మీ పర్సన్ గురించి తెలుసుకోవాలనుకుంటే పర్సనల్ రీడింగ్ తీసుకోండి. ఎందుకంటే ఈ కార్డ్స్ అన్నీ కూడా కలెక్టివ్లో వచ్చాయి. సో కలెక్టివ్లో కార్డ్స్ వచ్చిన దాని ప్రకారం నేను చెప్తున్నాను. మీకు పర్సనల్గా కావాలంటే పర్సనల్ రీడింగే తీసుకోవాలి, అందులో అయితే ఇంకో ఆప్షన్ లేదు. సో చూద్దాము ఇంకా మీ పర్సన్ యొక్క హిడెన్ ఫీలింగ్స్ ఏంటి అనేది అయితే. Strength, okay, two of wands, knight of pentacles. So నేను ఇందాక చెప్పాను కదా మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు అని చెప్పేసి. సో ఈ నైట్ ఆఫ్ పెంటకిల్స్ కూడా సేమ్ ఎనర్జీ చూపిస్తుంది. మీ పర్సన్ ఖచ్చితంగా మీ దగ్గరకు వస్తారు, కాకపోతే అది కొంచెం స్టేబుల్ కనెక్షన్ అవ్వడం వల్ల కొంచెం నిదానంగా రావచ్చు. అంటే లైక్ నిదానంగా వచ్చినా కూడా ఒక స్టెబిలిటీ అనమాట, లైఫ్ లాంగ్ స్టెబిలిటీ ఉంటుంది కదా. సో అలాంటి స్టెబిలిటీ తీసుకొని డెఫినెట్గా మీ పర్సన్ మీ దగ్గరకు వస్తున్నారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. కొంతమందికి అది ఫిజికల్ ట్రావెల్ చేసి కావచ్చు, మీ పర్సన్ మేబీ మీరు మీ పర్సన్ కొంచెం దూరంగా ఉండి ఉండొచ్చు, అఫ్కోర్స్ ఒకే సిటీలో ఉన్నా కూడా కొంచెం డిస్టెన్స్ ఉండి ఉండొచ్చు కదా. సో ట్రావెల్ చేసి మీ పర్సన్ మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. ఇది కొంతమందికి ఫిజికల్ ట్రావెల్ అన్నా కావచ్చు, కొంతమందికి మెంటల్ ట్రావెల్ అన్నా కావచ్చు. అంటే లైక్ ఏంటి అంటే మెంటాలిటీ మీకు సరిపోయేలాగా చేంజ్ చేసుకోవడం ఉంటుంది కదా, సో అలా అనమాట. ట్రావెల్ చేసి మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి ఖచ్చితంగా అనుకుంటున్నారు. అఫ్ కోర్స్ వస్తారు కూడా. అండ్ ఆ పర్సన్ వచ్చేది కూడా నర్చరింగ్ ఎనర్జీ తోటి వస్తున్నారు. అంటే స్టార్టింగ్లో మీ కనెక్షన్లో మేబీ మీ పర్సన్ మిమ్మల్ని అంత నర్చరింగ్గా చూసుకోకపోయింటే, అంటే ఒక మదర్లీ నేచర్ కేర్ తీసుకోవడం, ఎక్కువ కేర్ తీసుకోవడము, ప్రతి ఒక్కటి అడగడం చేయడము, అంటే మీ ఇష్టానికి వాల్యూ ఇవ్వడం, ఇలాంటివన్నీ ఉంటాయి చూడండి. సో అవన్నీ కూడా ఇప్పుడు చేస్తారు ఈ పర్సన్ అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. మీ పర్సన్ ఒక నర్చరింగ్ ఎనర్జీ తోటి, ఒక మదర్లీ నేచర్ తోటి మీ దగ్గరకు వస్తున్నారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో ప్రీవియస్గా మీ పర్సన్ అలా ఉండకపోయి ఉంటే ఇప్పుడైతే అలా ఉంటారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తున్నాయి కార్డ్స్.
Ten of wands, page of cups, okay, nine of wands, temperance వచ్చింది. బ్యాలెన్స్ మెయింటైన్ చేస్తున్నారు మీ పర్సన్. ఓకే, ఇక్కడ చూస్తే మీరు nine of wands, ten of wands card రెండు బర్డెన్ కార్డ్సే చూడండి. ఈ బర్డెన్ నుంచి బయటపడాలి అని చెప్పేసి బయటపడే ఒక న్యూ స్టార్ట్ అయితే, అంటే ఏమంటారు, ఒక ప్రపోజల్ అని చెప్పాను కదా ఇందాక ఏస్ ఆఫ్ కప్స్ తోటి, సేమ్ ఇక్కడ కూడా ఏంటి అని అంటే పేజ్ ఆఫ్ కప్ తోటి మీకు ఒక సర్ప్రైజ్ ఇవ్వడం, మీతోటి మాట్లాడడము, మీకు మెసేజ్ చేయడం, కాల్ చేయడం, ఇవన్నీ చూపిస్తున్నాయి. ఇన్ని రోజులు ఈ పర్సన్ వాళ్ళ హెల్త్ మీద కూడా కేర్ తీసుకోకుండా రెస్పాన్సిబిలిటీస్ అని ఇంకా ఏవో సంథింగ్ బర్డెన్ లాగా ఫీల్ అయ్యారు. సో ఇప్పుడు ఆ బర్డెన్ని రిలీజ్ చేసి మీ సైడ్ రావాలి అని చెప్పేసి ఖచ్చితంగా అనుకుంటున్నారు. ఇందాక చెప్పాను కదా హైరోఫెంట్ కార్డ్ తోటి స్పిరిచువల్ సైడ్ మీ పర్సన్ కొంచెం మూవ్ అయ్యారు అని చెప్పేసి. సో స్పిరిచువాలిటీ సైడ్ వెళ్తే ఏంటి బెనిఫిట్ అంటే ఏది కరెక్ట్, ఏది రాంగు, ఏది మన లైఫ్కి అవసరము, ఏది అవసరం కాదు, ఎవరు ఎలాంటి వాళ్ళు అనేది అయితే మనకి తెలుస్తుంది స్పిరిచువాలిటీ సైడ్ వెళ్తే. సో అందుకే మీ పర్సన్కి అనలైజ్ చేసినట్టున్నారు. అంటే బర్డెన్ అని చెప్పాను కదా, ఆ బర్డెన్ అవసరం లేని బర్డెన్ని రిలీజ్ చేస్తున్నారు మీ పర్సన్ అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తున్నాయి cards. Four of cups, okay, the fool, okay, seven of swords, again five of pentacles వచ్చింది. సో ఇక్కడ క్లియర్గా ఏం కనిపిస్తుంది అని అంటే, చెప్పాను కదా స్టార్టింగ్లో మీ పర్సన్ దగ్గర సొల్యూషన్ ఉంది, బట్ ఆ పర్సన్ చూడట్లేదు అని చెప్పేసి అయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. సో డెఫినెట్గా మీ పర్సన్ పాస్ట్లో ఏమైనా ఎస్కేప్ అయ్యి ఉంటే ఆ సిచ్యువేషన్ ఉండి, లేకపోతే మేబీ మీరు కమిట్మెంట్ అడిగినంటే ఇవ్వకపోవడము, లేకపోతే మీకోసం స్టాండ్ తీసుకోవాల్సిన చోట తీసుకోకపోవడము, అండ్ ఏదైనా చిన్న చిన్న అబద్ధాలు చెప్పడం, ఇలాంటివన్నీ చేసి ఉంటే ఆ ఎనర్జీ నుంచి బయటకు వస్తున్నారు. అది చేయడం వల్ల ఆ పర్సనే సాడ్గా ఫీల్ అవుతున్నారు. ఆ పర్సన్కి అది నచ్చలేదు, ఎందుకు ఇలా చేసామా అని చెప్పేసి ఫీల్ అవుతున్నారు అనేది అయితే నాకు ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. సో అంతేకాదు, ఈ పర్సన్ అలా చేసిన దానివల్ల ఈ పర్సన్ రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. అట్ the same time ఈ పర్సన్ మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అనుకుంటున్నారు, కానీ ఆ నెగిటివ్ ఎనర్జీలో ఆ పాస్ట్ ఎనర్జీని చూస్తూ ఉన్న ఆఫర్ని పోగొట్టుకుంటున్నారు అనేది అయితే నాకు కనిపిస్తుంది. ఉన్న ఆఫర్ని పోగొట్టుకుంటున్నారంటే ఏం లేదండి, జస్ట్ మీ దగ్గరకు వచ్చి మీతో మాట్లాడితే కదా మీరేమనుకుంటున్నారు అనేది తెలిసేది. సో ఈ పర్సన్ ఏంటి అని అంటే మీరేమన్నా నెగిటివ్గా ట్రీట్ చేస్తారో లేకపోతే నెగిటివ్గా రియాక్ట్ అవుతారో అని చెప్పేసి ఆ పర్సన్ అంతకు ఆ పర్సన్ ఎక్కువ ఆలోచించి ఓవర్ థింకింగ్ చేసి మీ దగ్గరికి రాకుండా ఉండడం, మీతో డిస్కస్ చేయకుండా ఉండడం అయితే చూపిస్తుంది. బట్ స్టిల్ ఆ పర్సన్ అయితే ఒక న్యూ బిగినింగ్ అయితే ఖచ్చితంగా కావాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. ఇంకా ఈ పర్సన్ ఎలా థింక్ చేస్తున్నారంటే ఏదైతే అది అయ్యింది, నేను ఇంకా ఒక న్యూ బిగినింగ్ అయితే ఖచ్చితంగా కావాలి కనెక్షన్లో, దేవుడి మీద భారం పెట్టేసి నేను మాట్లాడతాను అని చెప్పేసి ఖచ్చితంగా అనుకుంటున్నారు. సో డెఫినెట్గా ఒక న్యూ బిగినింగ్ అయితే మీ పర్సన్ చెయ్యాలి కనెక్షన్లో, మీతోటి మాట్లాడాలి అనేది అయితే ఖచ్చితంగా అనుకుంటున్నారు, అందులో no doubt. Five of cups, six of wands and three of wands. So ఈ పర్సన్ మీ దగ్గరికి రావాలంటే ప్లాన్స్ చేసుకుంటున్నారు, ఎలా రావాలి ఏంటి అనేది అయితే ప్లాన్స్ చేసుకుంటున్నారు. ఇన్ని రోజులు ఈ పర్సన్ పాస్ట్లో చెప్పాను కదా ఇందాక, పాస్ట్లో ఆ పర్సన్ చేసిన దాని గురించి ఎందుకు ఇలా కనెక్షన్ అయింది, మిమ్మల్ని హర్ట్ చేసాం, ఇవన్నీ ఆలోచిస్తూ ఇన్ని రోజులు ఆగిపోయారు. బట్ ఇప్పుడైతే మీ దగ్గరికి రావాలి ఖచ్చితంగా అనేది అయితే ప్లాన్ చేసుకుంటున్నారు. అంతేకాదు ఈ కనెక్షన్లో విక్టరీ కూడా కావాలి అని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అంటే ఏంటంటే ఈ పర్సన్ మీ దగ్గరకు వస్తే ఎలా మాట్లాడాలి, మిమ్మల్ని ఎలా కన్విన్స్ చేయాలి, మిమ్మల్ని ఎలా సారీ చేయాలి, ఎలా ప్లీజ్ చేయాలి, ఇలాంటివన్నీ కూడా ఈ పర్సన్ ఆలోచించి దాని తర్వాత మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు. సో అలా అయితే ఏంటి అంటే ఈ పర్సన్ మీరు ఆ పర్సన్ యాక్సెప్ట్ చేస్తారు, ఆ పర్సన్ ఫర్గ్యూ చేస్తారు, మళ్ళీ మంచిగా కనెక్షన్ ఒక న్యూ స్టార్ట్ వస్తుంది అని చెప్పేసి ఈ పర్సన్ అనుకుంటున్నారు. అదే ఈ పర్సన్ విక్టరీ అనమాట. ఈ విక్టరీ కోసం అయితే ఈ పర్సన్ ప్లానింగ్ చేస్తున్నారు ఖచ్చితంగా. చాలా ప్లాన్స్ వేస్తున్నారు మీ పర్సన్ మీతోటి మాట్లాడడానికి. అంటే ఆ నెగిటివ్ ఎనర్జీ ఉంది కదా పాస్ట్ది, అందులో నుంచి మిమ్మల్ని బయటికి తీసుకురావడానికి. Nice. Knight of wands, ten of cups, seven of wands, again knight of cups వచ్చింది. ఒక స్టేబుల్ ఆఫర్ అయితే తీసుకొని వస్తున్నారు డెఫినెట్గా మీ పర్సన్ మీ దగ్గరికి. సో ఈ పర్సన్ ఈ కనెక్షన్లో అయితే డెఫినెట్గా వర్క్ చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. అంతేకాదు ఎంత ఫాస్ట్గా వీలైతే అంత ఫాస్ట్గా మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి కూడా అనుకుంటున్నారు. చాలా ఫైరీ ఎనర్జీలో ఉన్నారనమాట మీ దగ్గరికి రావడానికి. అండ్ అంతేకాదు ఫ్యామిలీని కూడా ఇమాజిన్ చేసుకుంటున్నారు. ఎవరికైనా కూడా మ్యారేజ్ పాసిబిలిటీ ఉంది అంటే మ్యారేజ్ చేసుకోవాలి మీ పర్సన్ మిమ్మల్ని అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. ఆల్రెడీ మ్యారీడ్ వాళ్ళకి ఎవరికైనా కిడ్స్ ఉంటే మీ కనెక్షన్ ఇంకా స్ట్రాంగ్ అవుతుందని చెప్పేసి కిడ్స్ కోసం అనుకుంటున్నారు. ఇంకా ఎవరికైనా మ్యారేజ్ పాసిబిలిటీ లేదు అని అన్న వాళ్ళకైతే ఒక స్టేబుల్ కనెక్షన్, లైక్ ఫ్యామిలీ అనే కాదు, ఒక ఫ్రెండ్ లాగా కానీ లేకపోతే ఏదైనా స్టేబుల్ కనెక్షన్ అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. అంటే ఏం లేదు, మిమ్మల్ని ఆ పర్సన్ లైఫ్లోనే ఇంక్లూడ్ చేసుకోవాలి, మేము మీకు దూరం అవ్వకూడదు అని చెప్పేసి అనుకుంటున్నారు డెఫినెట్గా ఈ పర్సన్.
అండ్ అంతేకాదు ఇక్కడ కొంతమందికి ఏంటి అని అంటే మీ పర్సన్ మీతో పాటు ట్రావెలింగ్ ఆఫర్ చేయొచ్చు. అంటే బయటికి వెళ్ళడం, మిమ్మల్ని బయటికి తీసుకెళ్ళడము, ఇలా ఎక్కడైనా కూడా నాకు రివర్ ఉన్న ప్లేసెస్ అంటే వాటర్ అయ్యే ప్లేసెస్కి, హిల్ స్టేషన్కి ఇలా మిమ్మల్ని బయటికి తీసుకెళ్ళడం కూడా చూపిస్తుంది. సో ఇది కొంతమందికి హిల్ స్టేషన్స్కి వెళ్ళడం కావచ్చు, కొంతమందికి రివర్ ప్లేసెస్ ఉంటాయి కదా, సీ సీ బీచ్ కానీ అలా ఇలా ఏదన్నా ప్లేసెస్కి మీ పర్సన్ తీసుకెళ్లే ఛాన్సెస్ ఉన్నాయి అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో that me mood మంచిగా అవుతుంది కదా. సో అలా సో అలా ప్లానింగ్ కూడా చేస్తూ ఉండి ఉండొచ్చు మీ person. Page of Swords, okay. Eight of Pentacles, okay. The High Priestess, okay. Bottom of the deck Two of Swords. So ఈ పర్సన్ అయితే ఇన్ని రోజులు కన్ఫ్యూజన్లో ఉన్నారు అనేది అయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. ఇప్పుడు ఆ పర్సన్ కన్ఫ్యూజన్లో నుంచి బయటికి వచ్చారు. వాళ్ళ ఇంట్యూషన్ ఏం చెప్తుందో అది నమ్ముతున్నారు ఇప్పుడు, వేరే వాళ్ళ మాటలు కాదు, ఆ పర్సన్ ఇంట్యూషన్. స్టార్టింగ్లో చెప్పాను కదా, ఆ పర్సన్ హార్ట్ ఏది నమ్ముతుంటే అది చేస్తే మాత్రం ఆ పర్సన్కి హ్యాపీగా ఉంటారు, కనెక్షన్లో ఎలాంటి ఇష్యూస్ ఉండవు అని చెప్పేసి ఇప్పుడు ఆ పర్సన్ నమ్ముతున్నారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అండ్ అంతేకాదు మీ పర్సన్ స్పిరిచువల్ సైడ్ వెళ్తున్నారని చెప్పాను కదా, ఈవెన్ వాళ్ళ ఇంట్యూషన్ కూడా కరెక్ట్గా వర్క్ చేస్తుంది అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే ఏంటంటే ఇన్నర్ గట్స్ అని అంటాం కదా, inner voice, in guts, gut feeling, so లేకపోతే వాళ్ళ ఇంట్యూషన్, ఇలా వాళ్ళ మీద వాళ్ళు నమ్మకం పెట్టుకొని వాళ్ళ డెసిషన్ వాళ్ళు తీసుకుంటున్నారు. ఆ డెసిషన్ ఏంటి అని అంటే ఈ కనెక్షన్లో వర్క్ చేయాలి అని చెప్పేసి ఖచ్చితంగా అనుకుంటున్నారు. అండ్ న్యూ బిగినింగ్ అయితే డెఫినెట్లీ మీ పర్సన్ చేస్తారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తున్నాయి కార్డ్స్. మీ పర్సన్ వాళ్ళ ఇంట్యూషన్ ఏది చెప్తే అది నమ్ముతున్నారు ఇప్పుడు. సో చాలా చాలా పాజిటివ్గా ఉన్నారు ఈ పర్సన్. నైస్. చూద్దాము మీ పర్సన్ నుండి మీకోసం ఉన్న లవ్ మెసేజెస్ ఏంటి అనేది అయితే. డెస్టినీ, ఓకే. ఇందాక చెప్పాను కదా టెన్ ఆఫ్ కప్స్, ఈ పర్సన్ మిమ్మల్ని వాళ్ళ లైఫ్లోనే ఉంచుకోవాలి అని చెప్పేసి అనుకుంటున్నారని. ఈ పర్సను మీ ఇద్దరిని డెస్టినీ కలిపింది అని చెప్పేసి అనుకుంటున్నారు. అంటే ఏంటంటే మీరు మాట్లాడుకోవడము, ఈ రిలేషన్ ముందుకెళ్ళడము, ఇంతవరకు రావడము, ఇవన్నీ ఈ పర్సన్ డెస్టినీ అని చెప్పేసి అనుకుంటున్నారు. సో ఇన్ని రోజులు ఈ పర్సన్ కరెక్ట్ పాత్ని చూస్ చేసుకోలేకపోయింటే ఇప్పుడు చూస్ చేసుకుంటున్నారు అనేది అయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. అంటే యాక్సెప్ట్ చేస్తున్నారు డెస్టినీ చేసింది మీ ఇద్దరిని దగ్గర అన్నట్టు. Unsatisfied, I wasn't happy the way things were going.
మీ ఇద్దరి మధ్యలో సిచ్యువేషన్ మంచిగా లేకపోవడం ఈ పర్సన్కి హ్యాపీనెస్ని ఇవ్వట్లేదు అనేది అయితే చెప్తున్నారు. అంటే సాడ్గా ఫీల్ అవుతున్నారు. ఆ పర్సన్ కూడా కొంచెం పెయిన్లో ఉన్నారు. Values, we have too many differences. So ఈ టూ మెనీ డిఫరెన్సెస్ ఏంటి అని అంటే స్టేటస్ కావచ్చు, సొసైటీ సొసైటీ పరంగా స్టేటస్ అంటే వేరే క్యాస్ట్ కావచ్చు, లేకపోతే మనీ రిలేటెడ్ ఇష్యూస్ కావచ్చు. నాకు ఇక్కడ మెయిన్గా money related issues and caste కూడా చూపిస్తుంది. సో కొంతమందికి క్యాస్ట్ అయిన ఉండొచ్చు, కొంతమందికి ఏంటి అని అంటే మనీ రిలేటెడ్ అనిపిస్తుంది. అంటే స్టేటస్, ఒకరి స్టేటస్ ఎక్కువ ఉండి ఒకరి స్టేటస్ తక్కువ ఉండొచ్చు కదా, అలాంటివి చూపిస్తుంది. Absence, I feel like a part of me is missing without you. So ఈ పర్సన్ డెఫినెట్గా మీరు వాళ్ళ లైఫ్లో లేకపోవడాన్ని మిస్ అవుతున్నారు. సంథింగ్ ఏదో ఒక వెలితి అని అంటాం కదా, అలాంటిది. Reunion, we will always come back to each other. చెప్పాను కదా ఫెబ్లో చాలామందికి రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని. ఇక్కడ చూస్తే మీరు త్రీ ఆఫ్ కప్స్ దగ్గర రీయూనియన్ వచ్చింది. చాలా చాలా స్ట్రాంగ్ ఎనర్జీ, అంటే లైక్ హై ఎనర్జీలోనే ఉండండి మీరు, డెఫినెట్గా రీయూనియన్ అవుతుంది అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తున్నాయి cards. Guilty, I feel pain from the damage I have caused. So ఈ పర్సన్ రిగ్రెట్ అవుతున్నారని నేను స్టార్టింగ్లోనే చెప్పాను కదా, సో అదే ఈ పర్సన్ గిల్టీగా ఫీల్ అవుతున్నారు. Soul contract, the lessons I learn sorry I learn from us will never be forgotten. So video చేస్తున్నప్పుడు సడన్గా ఇలా తడబడుతున్నానంటే మీనింగ్ మీ పర్సన్ మీతోటి చెప్పడానికి, ఈ ఆఫర్ ఇవ్వడానికి, మాట్లాడడానికి మీ పర్సన్ తడబడుతున్నట్టున్నారు. అంటే లైక్ ఏంటంటే ధైర్యం సరిపోకపోయి ఉండొచ్చు, మీ పర్సన్కి సరిగ్గా మాట్లాడలేకపోతున్నారు, అంటే వాళ్ళ ఫీలింగ్స్ మీతోటి సరిగ్గా కన్వే చేయలేకపోతున్నారు. సో సోల్ కాంట్రాక్ట్ అయితే మీ పర్సన్కి ఉంది అని చెప్పేసి అనిపిస్తుంది మీ ఇద్దరి మధ్యలో సోల్ కాంట్రాక్ట్. అండ్ మీ పర్సన్కి మీరు నేర్పించిన లెసన్స్ మర్చిపోలేకపోతున్నారు ఈ పర్సన్, మర్చిపోకూడదు అని చెప్పేసి కూడా అనుకుంటున్నారు. అంటే లైక్ మీ వల్ల ఆ పర్సన్కి చెప్పాను కదా స్పిరిచువల్ సైడ్ వెళ్ళడం ఇలాంటివన్నీ, సో అది ఇక్కడ ప్రామినెంట్గా చూపిస్తుంది స్పిరిచువల్ సైడ్ వెళ్ళడం. సో that me person ఆ లెసన్స్ని మర్చిపోలేకపోతున్నారు, మర్చిపోవద్దని కూడా అనుకుంటున్నారు. Gossip, I'm afraid of what other people will think. ఇందాక చెప్పాను కదా సోషల్ స్టేటస్ అని చెప్పేసి, మళ్ళీ అదే చూపిస్తుంది. ఎవరేమనుకుంటారో మీ ఇద్దరి గురించి అని చెప్పేసి పర్సన్ ఆలోచిస్తున్నారు. Runner, I don't want to run anymore. ఇంకా ఈ పర్సన్ రన్నర్ ఎనర్జీలో ఉండట్లేదు, అంటే మీ దగ్గరకు వచ్చి ఏదైతే అది అయింది మాట్లాడాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. ఇన్ని రోజులు ఈ పర్సన్ మిమ్మల్ని చేసి చేసినట్టున్నారు, సో ఇప్పుడు మీ దగ్గరికి వచ్చేసేయాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. Reflection, being away from you has allowed me to gain clarity. ఇందాక చెప్పాను కదా స్పిరిచువల్ పాత్లోకి వెళ్ళారు అని చెప్పేసి, సో దానివల్ల క్లారిటీ అయితే వచ్చిందని చెప్పేసి ఈ పర్సన్ చెప్తున్నారు.
Detachment, I had to let this go so I could clear my mind. Okay, so పాస్ట్ని అయితే వదిలేసేయాలని చెప్పేసి ఈ పర్సన్ అనుకుంటున్నారు. Neglected, I fail to give you what you need. So మీకేం కావాలో మీ పర్సన్ ఇవ్వలేకపోయారు అని చెప్పేసి అనుకుంటున్నారు. అంటే మిమ్మల్ని నెగ్లెక్ట్ చేశారు అని చెప్పేసి అనుకుంటున్నారు. Holding back, I should have express myself better. నేను ఇందాక చెప్పాను కదా, నేను చెప్తున్నప్పుడు కూడా ఇట్లా తడబడుతున్నాయంటే మీ పర్సన్ మీకు వాళ్ళ ఫీలింగ్స్ సరిగ్గా ఎక్స్ప్రెస్ చేయలేకపోయిండొచ్చు అని చెప్పేసి అదే ఎనర్జీ వచ్చింది చూడండి. న్యూ చాప్టర్ డెఫినెట్గా అయితే చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. Reciprocity, I want to have equal give and take. ఇప్పుడైతే డెఫినెట్గా మీ పర్సన్ ఈ కనెక్షన్లో బిల్డ్ ఈ కనెక్షన్లో ఎఫర్ట్స్ పెట్టాలి అని చెప్పేసి డెఫినెట్గా అనుకుంటున్నారు. Mind, I want to fix our connection. మీ కనెక్షన్ని ఫిక్స్ చేయాలనుకుంటున్నారు. And chemistry, I have never felt a passion this intense. So మీతో ఉన్న రిలేషన్ ఎవరితోనూ లేదు అని చెప్పేసి ఈ పర్సన్ చెప్తున్నారు. నాకు చెప్పాను కదా డెస్టినీ అని ఫీల్ అవుతున్నారు అని చెప్పేసి. సో స్ట్రాంగ్ బాండ్ అయితే మీతోటి ఆ పర్సన్ ఫీల్ అవుతున్నారు. సో చూసారు కదా, ఇవి ఈరోజు మీ పర్సన్ యొక్క హిడెన్ ఫీలింగ్స్. మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని ఫార్వర్డ్ చేయండి, వాళ్ళకు కూడా గైడెన్స్ దొరుకుతుంది. అండ్ ఈ మెసేజెస్ మీకు ఎంతవరకు రెజినేట్ అయ్యాయి అనేది అయితే కింద ఖచ్చితంగా కమెంట్ చేయండి, సో that నాకు కూడా తెలుస్తుంది మీకు ఎంతవరకు రెజినేట్ అయ్యింది ఈ వీడియో అండ్ ఎంతవరకు రెజినేట్ అయ్యాయి ఈ మెసేజెస్ అనేది అయితే. అండ్ ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఉంటే please subscribe to my channel. Thank you.